గంగవరం మత్స్యకారుల చిరకాల వాంఛ జెట్టి నిర్మాణానికి కదలిక ఏర్పడింది. ఈ మేరకు ఇటీవల ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాల్లో ఇదే అంశాన్ని గాజువాక శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసరావు లేవనెత్తారు.
మత్స్యకారుల జీవనాధారానికి మూల స్తంభంగా నిలిచే యారాడ జెట్టి నిర్మాణం కల సాకారం దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్న తాను అప్పట్లో దీనికి సంబంధించి కొంతమేర ప్రయత్నం చేశానని గుర్తు చేశారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ అంశాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. జెట్టి నిర్మాణం కన్నా ముందు పోర్టు నుంచి కొన్ని అనుమతులు అవసరం కావడంతో ఆ ప్రయత్నాలు కూడా చేశామని చెప్పారు. డిపిఆర్ రూపొందించే పని కూడా కొలిక్కి వచ్చిందన్నారు. ఇది పూర్తి స్థాయిలో జరగడానికి కేంద్రం సహకారం కూడా అవసరమని పేర్కొన్నారు. గంగవరం పోర్ట్ ఆవిర్భావ సమయంలో నాడు మత్స్యకారులకు ఏమైతే హామీలు ఇచ్చామో వాటిని అక్షరాల అమలు చేసి తీరుతామని తెలిపారు. జెట్టి నిర్మాణం ద్వారా ఆ ప్రాంతం పర్యాటకంగా మరింత అభివృద్ధి చెందుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
గతంలో గంగవరం పోర్టు స్థాపించినప్పుడు ఆ గ్రామానికి బ్రేక్ వాటర్ అని, జెట్టి అని నిర్మాణం చేస్తాం అని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది రెండు వేల ఎనిమిదిలో అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్. సో మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల గంగవరం పోర్టు వాళ్ళ మీద ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు. తర్వాత తెలిసింది ఏంటంటే అది విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ జ్యూరిడిక్షన్కి వస్తుంది. ఒక ఏదైనా పోర్టు ముందు స్థాపిస్తే దానికి పదకొండు కిలోమీటర్లు ఇరువైపులా ఆ పోర్టు జ్యూరిడిక్షన్ వస్తుంది, ఆ పోర్టు వాళ్ళు ఇవ్వాలి పర్మిషన్. సో రెండు వేల మేము నాలుగు సంవత్సరాలు చూసిన తర్వాత అర్థమైంది. ఆ తర్వాత విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారితో మాట్లాడి వాళ్ళు రెండు వేల పద్దెనిమిది చివరికి మా పదవీ కాలం పూర్తి కావస్తున్న టైంకి వాళ్ళు పర్మిషన్ వాళ్ళు ఒక ఒక నోట్ ఇచ్చారు, బోర్డు రెజల్యూషన్, మీరు దాన్ని డిపిఆర్ రెడీ చేసి చేయమని చెప్పేసి. సో రెండు వేల పంతొమ్మిదిలో మేము దిగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అలాగే మరుగున పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ మాట్లాడి దానికి డబ్బులు కేటాయించాలి అని చెప్పిన తర్వాత కొంత కదలిక వచ్చింది. అది కేవలం ఒక మ్యారిటైమ్ బోర్డు వల్ల కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫండ్స్తో కూడా చేస్తే బాగుంటుంది కనుక అక్కడ ఆ యారాడలో దాన్ని నిర్మాణం చేస్తే రేపు టూరిజం కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రేపు ఎవరైనా సముద్రంలోకి వెళ్ళాలన్నా బోట్లు ఏమైనా పెట్టుకున్నా సరే ఆ ఈ బ్రేక్ వాటర్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే బ్రేక్ వాటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అలలు లేకుండా ఉంచడం, ఒడ్డుకి తీరానికి సులువుగా వచ్చడం, రావడానికి కోసం ఆ బ్రేక్ వాటర్ అంటాం. ఆ బ్రేక్ వాటర్ని త్వరితగతిన చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇదే విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించాం. ఇప్పుడు పోర్టు వారితో కూడా మాట్లాడాం, మారిటైమ్ బోర్డు వారితో, ఏపీ మారిటైమ్ బోర్డు వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా నాకు చాలా నమ్మకం ఉంది, నా హయాంలో అది పూర్తి చేస్తుంది.